ఏపీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టాక వైఎస్ షర్మిల దూకుడు పెంచారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీని మాటలతో ధూనుమాడేందుకు ఏమాత్రం వెనుకాడడం లేదు. ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన కార్యక్రమంలో షర్మిల చేసిన కామెంట్స్ పై వైసీపీ నేతలు ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. వాటిని ఇప్పుడు కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టారు షర్మిల. తనకు చిన్నాన్న వరుసైన వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డిని కార్నర్ చేయడానికి వెనకాడలేదు షర్మిల. శ్రీకాకుళం నుంచి జిల్లాల పర్యటన మొదలుపెట్టిన ఆమె సుబ్బారెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైసీపీ హయాంలో రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి జరిగిందో చూపించాలని సవాల్ చేశారు. అంతేకాదు, వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని చూపిస్తానంటే రావడానికి తాను సిద్ధంగా ఉన్నానని, సమయం తేదీ చెబితే వస్తానని చెప్పుకొచ్చారు. మీరు అభివృద్ధి చేసింది ఎక్కడ? మీరు చెప్పిన రాజధాని ఎక్కడ? పోలవరం ప్రాజెక్టు ఎక్కడా అని ప్రశ్నల వర్షం కురిపించారు షర్మిల.
అసలు మొట్టమొదట నేను జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు. సరే, మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అన్నాం, నాకేం అభ్యంతరం లేదు. కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు. సరే సార్, మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి, మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడడానికి. డేట్ టు టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి. మేమే కాదు, మీడియా వాళ్ళు కూడా వస్తారు, మేధావులు కూడా వస్తారు, ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి. మా అందరికీ చూపించండి. మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి, మీరు కట్టిన రాజధాని ఎక్కడా, మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న మెట్రోలు ఎక్కడా, మీరు కట్టిన పోలవరం ఎక్కడా, మీరు చేసిన డెవలప్మెంట్ చూడాలని ఆంధ్రప్రదేశ్ లో.
నా మళ్ళీ అలా పైకి వచ్చేస్తుంది. కొద్ది డౌన్ చేయాలన్నా. లోగో చూడన్నా, ఎంత వస్తుంది. సీరియల్ చూడన్నా, వన్ పెయ్యి పైకి పెడితే.